హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెసిపీని విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈజీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇది మనకి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అవుతుంది అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆల్రెడీ మన ఛానల్లో పుదీనా రైస్ రెసిపీ ఉంది, బట్ దానికన్నా ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. పుదీనాని మనం ఎక్కువగా పిల్లలకి ఇవ్వడం వల్ల శ్వాసకోశ సంబంధ ఇబ్బందులు ఏమైనా ఉన్నా జలుబు, దగ్గు లాంటివి కూడా బాగా త్వరగా క్లియర్ అయిపోతాయండి. న్యాచురల్ రెమెడీ కాబట్టి. దీనికోసం ముందరగా ఒక కప్ దాకా పుదీనా ఆకుల్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్తో అయితే పుదీనాని తీసుకున్నామో అదే కప్తో హాఫ్ వరకు కొత్తిమీరను కూడా తీసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఒక పచ్చిమిర్చిని అయితే వేస్తున్నానండి నేను. మరీ ఇందులో కారంగా ఉంటుంది గ్రైండ్ చేస్తే అనిపిస్తే ముక్కలు కుక్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇందులో గ్రైండ్ చేసినా సరే మరీ ఎక్కువ కారం ఉండదండి, సరిపడానే ఉంటుంది. సో ఇది మన చాయిస్. తర్వాత మనకి ఇష్టమైన ఏ వెజ్జెస్ అయినా వేసుకోవచ్చు. నేను పొటాటోస్, క్యారెట్స్, పీస్ ఇంకా ఆనియన్స్ యూస్ చేస్తున్నాను. అండ్ లైట్ మసాలా కోసం లవంగాలు, ఏలకులు, మిరియాలు, అల్లం వెల్లుల్లి యూస్ చేస్తున్నానండి. అండ్ ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో మనం ముందరగా పక్కకి తీసి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నిటిని వేసుకున్న తర్వాత కొత్తిమీర అండ్ పుదీనా కూడా ఇందులో వేసేసుకుని, ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ యాడ్ చేసి దీన్ని వీడియోలో చూపించినంత ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మామూలుగా కొద్దిసేపే మనం గ్రైండ్ చేస్తే మసాలాలు గ్రైండ్ అవ్వవు. సో కొంచెం ఎక్కువసేపే పడుతుందండి. టూ టు త్రీ మినిట్స్ కంటిన్యూస్గా గ్రైండ్ చేయాలి. తర్వాత ఒక కుక్కర్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలో ఒక రెండు ఎండుమిరపకాయలను వేగిస్తున్నాను. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటే షాజీరా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు అవైలబుల్గా లేదు అందుకని వేయట్లేదు. ఇప్పుడు ఈ షాజీరా అండ్ మిరపకాయలు వేగిన తర్వాత దీనిలో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ వేసి మగ్గించుకోవాలి. ఉప్పు కూడా ఆ స్టేజ్లోనే యాడ్ చేస్తే వెజ్జెస్ బాగా కుక్ అవుతాయి. తర్వాత ఇవి కుక్ అయ్యే లోపల రైస్ని ముందరగానే కడిగి పెట్టుకుని నానడానికి కొద్దిగా వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నానడానికి వాటర్ వేయకపోతే రైస్ విరిగిపోయినట్టు అయిపోతాయి. తర్వాత మనకి ఆల్రెడీ వెజ్జెస్ కుక్ అయిపోయి ఉంటాయి. వెజ్జెస్ని మరీ ఎక్కువగా కుక్ చేయొద్దండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ అయిన తర్వాత దీనిలో ముందరగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొరియాండర్ అండ్ పుదీనా పేస్ట్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేస్తే ఇది కూడా ఆయిల్ రిలీజ్ అయ్యి ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి అబ్జర్వ్ అయ్యి బాగా వేగుతుందండి. పుదీనా వేగకపోతే పచ్చివాసనగా ఉండి రైస్ అంత బాగోదు. సో వీడియోలో చూపించినట్లుగా ఆయిల్ రిలీజ్ చేసేసి బాగా అబ్జార్బ్ అయిన తర్వాత ముక్కలకి దీనిలో ఒకటికి రెండు కొలతల చొప్పున నీళ్లు పోసుకోవాలి. నేనైతే రెండున్నర గ్లాసుల రైస్ తీసుకున్నాను. సో ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసాను. వాటర్ ఇలా బాగా బాయిల్ వచ్చేసిన తర్వాత దీనిలో ముందరగా కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి ఈ స్టేజ్లో. తర్వాత ఈ రైస్ వేసాక కూడా మనం వాటర్ మళ్ళీ బాయిల్ వచ్చాక మాత్రమే కుక్కర్ లిడ్ పెట్టాలండి, లేకపోతే చట్టుపడిపోయినట్టు అయిపోతుంది. వీడియోలో చూపించినట్లుగా బాగా బాయిల్ వచ్చిన తర్వాత రై ఈ రైస్ కుక్కర్ లిడ్ పెట్టేసేసి మనం టూ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చాక కట్టేసి ఆవిరంతా పోయిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ అయిపోయే పుదీనా రైస్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి. దీని మీద నేతిలో వేయించిన జీడిపప్పు పలుకులు చాలా రుచిగా ఉంటాయి. ముందర వేస్తే మెత్తబడిపోతాయని నేను వేయించి పక్కన పెట్టుకుని వేసుకుంటున్నాను. ఇలా క్రంచీగా ఇవి చాలా రుచిగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. సో ఇలా ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and thank you for your great support. Thank you.